ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ పోవాలి అంటే, ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అంటే, మనం ఇంట్లో మనం ధూపం వేసుకునేటప్పుడు అందులో ఒక నాలుగైదు మిరియాలు, నాలుగైదు లవంగాలు, రెండు యాలకులు, అలాగే మనము కర్పూరాన్ని, అలాగే కాలిపోయిన ఒత్తులను కూడా వేసేసి, ఇది ఆవు పిడకండి, ఆవు పిడకను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మనం ఇందులో వేసేసుకొని, అలాగే ఎండు కొబ్బరి ముక్కలను కూడా మనం ఇందులో వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత గుగ్గిలం మసాజ్ను కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, మానసిక సంబంధిత సమస్యలు కానీ, ఇట్లా ఏ సమస్యలు కూడా మనకు ఇంట్లో దరిదాపులోకి కూడా రావు అండి. మనం ఇట్లా మనము శుక్రవారం కానీ మంగళవారం కానీ మనం సాయంత్రం ప్రదోషకాల టైంలో మనం ఇట్లా ఇల్లంతా మూల మూలల్లో మనం వేసుకుంటే అండి ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అనేది పారిపోతుందండి. ఎలాంటి సమస్యలు కూడా మన దరిదాపుల్లో కూడా రావు. ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న అన్ని సమస్యలకు చెక్ పెట్టాలంటే ఇది ఒక అద్భుతమైన పరిహారం అండి. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది.